Welcome to BT news. Ojili మండలం వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడు పాదర్తి హరినాథ్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య పాల్గొని మాట్లాడుతూ అధికారం కోసం సొంత మామను మభ్యపెట్టి వెన్నుపోటు పొడిచిన సీఎం చంద్రబాబు నాయుడు సూపర్ 6 పథకాలు కూటమి పరిపాలనే ప్రజలను మభ్యపెట్టాలని చూస్తున్నారే గానీ చంద్రబాబు మేనిఫెస్టోను అమలు చేయడం లేదని, అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారని తెలిపారు. అభివృద్ధి ఎక్కడా లేదని, జగనన్న రాజన్న పెట్టిన పథకాలను పేర్లు మార్చి ప్రజలకు తీసుకెళ్తున్నారు తప్ప సొంత నిర్ణయాలతో చేసిందేమీ లేదని ఎద్దేవా చేశారు. కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఒక ఇంజనీర్ డాక్టర్ అయినా అంటే ఏమయ్యా అంటే, ఏమయ్యా బాగా చదువుకున్నావంటే అయ్యా రాజశేఖర గారి పుణ్యం అంటాడు. అయ్యా రాజశేఖర గారి పుణ్యం నేను ఇంజనీర్ అయినా అంటాడు. వాళ్ళ ఆయన కూడా చెప్తాడు, రాజశేఖర గారి పుణ్యం నా కొడుకు ఇంజనీర్ అయినాడు, నా కొడుకు డాక్టర్ అయినాడు, నా కొడుకు లాయర్ అయినాడు. ఇదే ఒకటి రాజశేఖర గారిని ఈ రోజుకి తలుచుకుంటారు. 108 ఆడు కనపడితే కుయ్యి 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 అని శబ్దం వస్తే రాజశేఖర్ గారు గుర్తొస్తారు. రాజశేఖర్ గారు గుర్తొస్తారు. ఆరోగ్యశ్రీ, ఆయన ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ అనొచ్చు, ఇంకా చంద్రబాబు నాయుడు ఆరోగ్యశ్రీ అనొచ్చు, లేకపోతే లోకేష్ బాబు గారు ఆరోగ్యశ్రీ అనొచ్చు, ఏదైనా మార్చుకొని ఆరోగ్యశ్రీ అంటానే పేదవాడి ఆరోగ్యశ్రీని గుర్తించింది ఎవరు? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి వస్తే బిడ్డలు చదువుకుంటే అమ్మఒడి పథకం అంటానే నువ్వు తల్లికి వందనమన్నా అమ్మఒడి అన్నా గుర్తొచ్చేది జగన్మోహన్ రెడ్డి గారు. నీ ఎదురుగానే పిల్లలు అరిచారు, తల్లికి వందనం మా లోకేష్ ఆలోచన అంటే కాదు కాదు, ఇది జగనన్న ఆలోచన, జగనన్న అమ్మఒడి పథకమని చెప్తున్నారు. అంటే అమ్మఒడి కార్యక్రమం వస్తేనే జగనన్న గుర్తొస్తారు. చేయూత కార్యక్రమం నీ ఆడబిడ్డనిది ఒకవేళ నేను పొరపాటు ఇప్పుడు ఇచ్చినా కూడా గుర్తొచ్చేది చేయూత కార్యక్రమం ద్వారా జగనన్న ఇచ్చే కార్యక్రమం గుర్తొస్తాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారే గుర్తొస్తారు. మరి ఇప్పుడు చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు 15 సంవత్సరాల పైన ముఖ్యమంత్రిగా చేశారు. నాది 40 సంవత్సరాల పై అబద్ధాలు చెప్తాడు. అయితే నువ్వు పోయిన తర్వాత అయినా, నీ తర్వాత అయినా, ఇప్పుడైనా చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తే ఒక్కటంటే ఒక్క పథకం గుర్తొస్తుందా? నువ్వేమన్నా ఒక పథకం పెట్టావా? ఈ పేద ప్రజలకి, ఈ రాష్ట్ర ప్రజలకి నీ ఆలోచన ద్వారా ఇదిగో ఈ మంచి పథకాన్ని ఇచ్చాను, దీని ద్వారా వాళ్ళు లబ్ధి చేకూరని చెప్పే ధైర్యం నీకుందా? చెప్పే అవకాశం నీకుందా? పోనీ భవిష్యత్తులో అన్నా చెప్పించుకునే ఆలోచన నీకుందా? ఆ మనసు కూడా లేదు ఆయన. ఎందుకంటే పేదవాడిని మోసం చేయడం తప్ప పేదవాడికి సహాయం చేసే ఆలోచన చంద్రబాబు నాయుడు గారికి ఎప్పటికి కూడా లేదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి మన నాయకుడికి ఆ నాయకుడికి ఎంత వ్యత్యాసం చేయాలి, తెలియజేయాలి. మోసపు మాటలకి, మాయ మాటలకి, చంద్రబాబు గారు చెప్పిన గారడీ విద్యలకి మోసపోయి అధికారం పెట్టారు. దాంతో పాటు ఈవీఎంని మరి మేనేజ్ చేసి దొంగచాటుగా దొంగ దారిలో ముఖ్యమంత్రి అయిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. అంటే ఆయనకి మామను వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి దొంగచాటుగా ఎట్ట ముఖ్యమంత్రి అయ్యాలో అన్నీ తెలిసిన వ్యక్తే. అందుకే కూడబలుక్కుని గుంపుగా బీజేపీ, జనసేన, టీడీపీ, ఇంకొక సేన, ఇంకొక పార్టీ అందరూ కలగలిపి జగన్మోహన్ రెడ్డి గారిని మోసంతో ఓడించగలిగారు. కానీ ప్రజల మనసుల్లోంచి మాత్రం తీసేయలేకపోయారు. అందుకే 100కి 40% ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండి ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి బయట వస్తే పట్టుమని 10 మంది కూడా రావట్లే. ఆ పోలీసులు, ఆ అధికారులు తప్ప, ఆ టీడీపీ నాయకులు తప్ప ఇంకొకరు రావట్లే. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలకున్న, చంద్రబాబు నాయుడుకున్న తేడా. ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మాండమైన ఆదరణ. ఈరోజు ప్రజలందరూ కూడా గ్రామాల్లో అయ్యో మేము మోసపోయాము, మేము వేసిన ఓట్లు ఎట్టబోయాయి, వీళ్ళు మోసగించి జగన్మోహన్ రెడ్డి గారిని అధికారం దింపేశారు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారం లేని వల్ల మేము నష్టపోయాము, మాకు ఇబ్బందులు పడతా ఉన్నామని ఈరోజు ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో అంటున్నారు. అందుకనే మనం వాళ్ళని మేల్కొల్పాలి. మరి వాళ్ళందరికీ తెలియజేయడానికే ఈ కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టోని గుర్తు చేస్తున్న కార్యక్రమం. ఈ కార్యక్రమం ద్వారా మీకు అందరికి కూడా మరి క్యూఆర్ కోడ్ ఇస్తాం. మీ ఫోన్లో క్యూఆర్ కోడ్ ఇస్తాం. క్యూఆర్ కోడ్ ఇస్తే ఆ క్యూఆర్ కోడ్ని కనుక మీరు స్కాన్ చేసి మరి చేస్తే, ఐదోది దొంగ కేసులు, ఐదోది దొంగ కేసులు. ఇది ఆయన చేసే నిర్వాహకం ఏంటంటే ఇది ఆయన చేసేది అంటే తప్పుడు కేసులు, అవినీతి, హత్యలు, అరాచకాలు, అత్యాచారాలు, దొంగ ప్రచారాలు, అబద్ధపు ప్రచారాలు. ఈ సూపర్ వీటిని చేసి ఆయన సూపర్ 6 అమలు చేశారని చెప్తున్నారు. కాబట్టి వీటన్నిటిని కూడా ప్రజల్లోకి తీసుకోవాల్సిన బాధ్యత మనందరి పైన. అంటే ప్రజలు తీసుకెళ్లి ప్రజలకు తెలియజేసి ఏమి నష్టపోయారు చెప్పి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఊరికే వదలడు. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పోరాటం చేశారు కాబట్టి, మరి ధర్నాలు చేశారు కాబట్టి, ర్యాలీలు చేశారు కాబట్టి, ప్రభుత్వాన్ని నిలదీశారు కాబట్టి మీకు ఆ అమ్మఒడైనా అరకొరగా వచ్చింది. మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఇదందరికీ కూడా సూపర్ 6 అమలయ్యే విధంగా చేస్తామని మీరందరూ కూడా తెలియజేయాలని, గ్రామాల్లో కార్యక్రమాన్ని చేయాలని మీ అందరూ కూడా వేడుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నా. జై హింద్.